వెయ్యి స్తంభాల దేవాలయం, వెయ్యి స్తంభాల గుడి, 1000 pillars temple. Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to my channel Venkatesh Thota vlogs. నేను మీ వెంకటేష్. ప్రజెంట్ ఈరోజు ఎక్కడ ఉన్నానంటే వెయ్యి స్తంభాల గుడి దగ్గర అయితే ఉన్నాను. ఈ వెయ్యి స్తంభాల గుడి అనేది warangal hanumakonda డిస్టిక్లో అయితే ఉన్నది. ఈ గుడి యొక్క విశిష్టత, ప్రాముఖ్యత, ఈ గుడి వైభవం మొత్తం అయితే ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. చారిత్రాత్మకమైన కట్టడాలు మన warangal నగరంలో చాలా ఉన్నాయి. అందులో మొట్టమొదటిది కాకతీయులచే నిర్మించబడినది వెయ్యి స్తంభాల గుడి. అదేవిధంగా warangal కోట, రామప్ప దేవాలయం ఇటువంటివి ఎన్నో ఉన్నాయి. ప్రస్తుతం మనం వెయ్యి స్తంభాల గుడి చూసుకున్నట్లయితే 1000 మంది వేద పండితులచే 1000 సంవత్సరాల క్రితం శివకేశవులు భేదం లేకుండా త్రికూటాలయం నామకరణతోటి దేవాలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ముఖ్యంగా ఏమిటంటే ఒకటే కోవిలలో శివ వైష్ణవులకి భేదం లేకుండా కట్టిన దేవాలయం. ఇప్పటికీ కూడా చాలామంది భేదం చూస్తూ ఉంటాం. ఎందుకంటే మీరు విష్ణుదేవ సంబంధికులు, శివదేవ సంబంధికులు అంతకుముందు తీవ్రంగా ఉండేది. దాన్ని నిర్మూలనకై పరమేశ్వరుని స్వరూపం అనేకం కావచ్చు, కానీ మనం కొలిచే తత్వం ఒకటిగానే ఉండాలి. కాకతీయులు ముఖ్య ఉద్దేశం అదే. దానికి అనుగుణంగానే 3 ఆలయాలని నిర్మించారు. అప్పటి కాకతీయ సామ్రాజ్యం పరిపాలిస్తున్నటువంటి కాకతీయ మహారాజు రుద్రదేవుడు. ప్రజెంట్ ఇది చూసుకున్నట్లయితే కోనేరు, అలాగే దిగుడు బావి. ఇది కాకతీయ మహారాజుల కాలంలో నిర్మించారు. పూర్వకాలంలో అదే అండి, కాకతీయ మహారాజుల కాలంలో warangal మహానగరానికి మొత్తం వాటర్ సప్లై ఈ దిగుడు బావి నుంచి అయితే సప్లై చేశారంట. ప్రజెంట్ ఇక్కడి నుంచి అయితే కాదు. ఇంత చిన్న కోనేరు నుంచి వాటర్ సప్లై చేశారంటే ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఆలయ చరిత్రలోకి అయితే వచ్చేద్దాం. ముఖ్యంగా ఏమిటంటే ఒకటే కోవిలలో శివ వైష్ణవులకి భేదం లేకుండా కట్టిన దేవాలయం. ఇప్పటికి కూడా చాలామందిలో భేదం చూస్తూ ఉంటాం. ఎందుకంటే మీరు విష్ణుదేవ సంబంధికులు, శివదైవ సంబంధికులు అంతకుముందు తీవ్రంగా ఉండేది. దాన్ని నిర్మూలించడానికై పరమేశ్వర స్వరూపం అనేకం కావచ్చు, మనం కొలిచే తత్వం ఒకటిగానే ఉండాలి. కాకతీయుల ముఖ్య ఉద్దేశం దానికి అనుగుణంగానే 3 ఆలయాలని నిర్మించడం జరిగింది. మొదటిగా రుద్రేశ్వర స్వామి ఆలయం. అప్పటి కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి కాకతీయ మహారాజు రుద్రదేవ మహారాజు. అప్పుడు ఏ రాజు కట్టించేవారో ఆ రాజు పేరు పెట్టేవారు కాబట్టి రుద్రేశ్వర ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. అలాగే విష్ణుదేవర విష్ణుమూర్తి ఆలయం, సూర్యదేవర సూర్య భగవానుడి ఆలయం ఉండేది. ముగ్గురు దేవుళ్ళు ఒకటే వాహనంగా విష్ణు ఆలయానికి ఎదురుగా నందీశ్వరుణ్ణి ప్రతిష్ఠించడం జరిగినది. ఎక్కడా కానీ శివాలయానికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. ముగ్గురు దేవుళ్ళకి వాహనానికి నందీశ్వరుణ్ణి పెట్టారు. విష్ణుమూర్తిని చూసినట్లయితే గరుత్మంతుడు, సూర్యభగవాన్ని చూసినట్టయితే అశ్వం, అశ్వం అనగా గుర్రాలు ఉంటాయి. అలా కాకుండా వ్యత్యాసం లేకుండా ముగ్గురు దేవుళ్ళకి నందీశ్వరుణ్ణి పెట్టారు. నంది చూపులు అనేది సూర్య భగవానునికి, నంది చెవులు అనేది శివాలయం వైపు ఉంటాయి. దేవాలయం ప్రదక్షిణం చేసేటప్పుడు నంది చూపులు మనల్ని చూసినట్టే ఉంటాయి. అప్పుడు ఆజానుబాహులు 8 అడుగులు ఉండేవారు కాబట్టి ఆలయాన్ని గడపలు కానీ శివలింగం కానీ పెద్దవిగా కట్టారు. జ్యోతిర్లింగాలు చూసినట్లయితే కానీ శివలింగాలు ఎక్కడ చూసినా కానీ 5.5 అడుగుల వరకే ఉంటాయి. కానీ కాకతీయ రుద్రేశ్వరుని ఆలయం 8.5 అడుగులతోటి కాకతీయులు ఒకే శిలతో చెక్కారు. ఇది సాలగ్రామ శిల. మనం ఎంత అభిషేకం చేసుకుంటే అంత తేజవంతమైన తేజస్సు కలిగి ఉంటుంది. ఈ దేవాలయం కట్టిన 600 సంవత్సరాల తర్వాత ప్రతాపరుద్రుడు అనేటువంటి రాజు ఉండేవాడు. సుమారు 6 సార్లు ఆయనపై అల్లావుద్దీన్ మహమ్మద్ ఖిల్జీ అనే రాజు దండయాత్ర చేశారు. అయినా వాళ్ళ వల్ల కాలేదు. ఏడవసారి అపరాత్రి వచ్చినప్పుడు వాళ్ళు ప్రతాపరుద్రుణ్ణి బందీగా తీసుకున్నారు. అల్లావుద్దీన్ మహమ్మద్ ఖిల్జీ అతను వైష్ణవ ద్వేషి. సుమారు 3000 దేవాలయాలను ధ్వంసం చేశాడు. అందులో ఈ 1000 స్తంభాల దేవాలయం కూడా ఒకటి. ఆయన వైష్ణవ ద్వేషి కాబట్టి ఆలయంలోని విష్ణు ఆలయంలో కానీ సూర్య ఆలయంలో కానీ విగ్రహాలు అనేవి ఉండవు. ఎందుకు ఉండవు అంటే అవి పంచలోహ విగ్రహాలు. వాటిని వాళ్ళు దాడులు చేసి అవి బంగారం కంటే ఖరీదు అయినవి కాబట్టి వాటిని దండయాత్రలో ధ్వంసం చేసుకొని వాళ్ళు వాటిని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ విష్ణు ఆలయంలో విష్ణువు, సూర్య భగవానుడి ఆలయంలో సూర్యుడు ఇద్దరూ లేరు. అప్పటి నుంచి ఓన్లీ కేవలం రుద్రేశ్వరుడికి, అదే శివుడికి మాత్రమే ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. అందుకని ఇది 1000 స్తంభాల గుడితో పాటు రుద్రేశ్వర ఆలయం అని కూడా ఈ దేవాలయాన్ని పిలుస్తారు. ఈ దేవాలయ ప్రత్యేకత ఏమిటంటే రాతిలో దారం పట్టే సందు చెక్కడం జరిగింది. 1000 స్తంభాల గుడి ప్రత్యేకత. ఆ కాలంలో రాతిలో దారం పట్టే సందు చెక్కడం అంటే మామూలు విషయం కాదు. ముఖ్యంగా కాకతీయులు శివుణ్ణి బాగా ఆరాధించేవాళ్ళు. వాళ్ళు శివునికి చాలా పెద్ద ఎత్తున పూజలు అవన్నీ చేసేవాళ్ళు. అందుకని వాళ్ళు వాళ్ళ మీద బాగా దాడులు అనేవి జరిగేవి. అందుకని వాళ్ళు warangal కోట నుంచి ఇక్కడికి సొరంగ మార్గం ఏర్పాటు చేసుకున్నారు. రోడ్డు మార్గం ద్వారా వెళ్తే warangal కోట నుంచి ఇక్కడికి 9 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అదే సొరంగ మార్గం నుంచి అయితే 4 కిలోమీటర్స్ మాత్రమే. ఈ దేవాలయం వెనక భాగాన సొరంగ మార్గం ఏర్పాటు చేశారు.
విష్ణు ఆలయానికి ఎదురుగా అయితే కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగినది. పూర్వకాలంలో ఒక దేవుళ్ళకి కళ్యాణం చేయాలంటే చాలా సమయం పట్టేది కాబట్టి ఇక్కడ ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడ పెద్దగా కళ్యాణ మండపాన్ని నిర్మించడం అయితే జరిగింది. కాకతీయ సామ్రాజ్య పరిపాలనలో కాకతీయులు కర్ణాటక వరకు, అలాగే ఇటు ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా వరకు వాళ్ళ రాజ్యాన్ని విస్తరించడం జరిగింది. సుమారుగా 1672 దేవాలయాలనైతే వాళ్ళు నిర్మించినట్టు చరిత్ర ఆధారంగా మనకు తెలుస్తుంది. warangal నగరంలో దాదాపుగా 170 దేవాలయాలను నిర్మించారు. warangal పట్టణానికి సుమారుగా ఒక 40 కిలోమీటర్ల దూరంలో రామప్ప దేవాలయం నిర్మించారు. అది ఒక చారిత్రక శిల్పి కళాకారుల అద్భుతంగా మనం అయితే అనుకోవచ్చు. ఈ దేవాలయానికి ఫారినర్స్ చాలామంది వస్తారు, వివిధ దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా వస్తారు. ప్రజెంట్ వీళ్ళైతే రష్యా నుంచి వచ్చారంట. వాళ్ళు రష్యన్ పురావస్తు శాఖకు సంబంధించిన వాళ్ళు ఈ దేవాలయాన్ని సందర్శిస్తున్నారు. వర్షం మూవీలో ఒక సీన్ అయితే ఇక్కడ ఈ నంది దగ్గర అయితే షూట్ చేశారని మనకు సినిమాలో అయితే చూసాం. ముఖ్యంగా ఈ దేవాలయాన్ని డంగు సున్నం, ఇటుక పొడి, కరక్కాయి, నల్ల బెల్లం, ఇసుకతో ఈ దేవాలయాన్ని నిర్మించారు. దేవాలయంలోకి అయితే వెళ్ళిపోదాం. కాకతీయ మహారాజుల కళా వైభవానికి నిదర్శనంగా ఈ 1000 స్తంభాల దేవాలయం అనేది విరాజిల్లుతుంది. అసలు ఎంత కళా వైభవం, అప్పటి కళాకారులు ఎలా శిల్పులు ఎలా చెక్కారో ఈ శిల్పాలను చూస్తుంటే ఎంత మనోహరంగా, ఎంత అద్భుతంగా ఈ కళాఖండాలని వాళ్ళు చేశారంటే ఎంత అద్భుతంగా ఉందండి. పూర్వకాలంలో ప్రజలకి ఏవైనా వ్యాధులు వస్తే అప్పటి మందులు అవి ఉండేవి కావు. వాళ్ళు దేవుణ్ణే నమ్ముకునే వాళ్ళంట. అప్పుడు వచ్చి దేవుడి దగ్గరకు వచ్చి దేవుడి యొక్క విభూది, అలాగే అమ్మవారు అయితే కుంకుమని ధరించుకొని మాకు వ్యాధి నయమైపోవాలని వాళ్ళు కోరుకునేవారంట. అందుకనే ఇక్కడ పీఠాలు, యంత్రాలు నిర్మించే వాళ్ళంట. గాయత్రి యంత్రం, వాటిని దర్శించుకొని వాళ్ళు నమ్మకంగా వెళ్ళిపోయేవాళ్ళంట. చూడండి ఎంత అందంగా, మనోహరంగా, సుందరంగా ఉన్నాయో. అదిగోండి గణనాథుడు, అది రుద్రేశ్వర స్వామి దేవాలయం. ఎదురుగా ఉన్నటువంటిది విష్ణు ఆలయం. అలాగే ఎడమ చేతి వైపు ఉన్నది సూర్య దేవాలయం.
ఇంతటి ప్రాచీన్యమైన చరిత్ర కలిగినటువంటి ఇలాంటి గొప్ప దేవాలయాల్ని శిథిలావస్థకు చేరుకున్నాయి. ప్రభుత్వాలు ఇప్పటికైనా ఈ దేవాలయాల్ని సంరక్షించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ తోట వెంకటేష్. అలాగే ఇక్కడ రష్యన్ యాత్రికుడు మన వీడియో తీస్తుంటే వచ్చి చూసి, మీరు యూట్యూబరా అని అడిగారు. అవునండి, నేను యూట్యూబర్ని, ఈ మధ్య ఛానల్ స్టార్ట్ చేశానని చెప్పాను. ఆయన దానికి నాకు బెస్ట్ విషెస్ చెప్పారు. నన్ను బాగా ఎంకరేజ్ చేశారు. నువ్వు ఇలాగే ఇంకా మంచి వీడియోలు అయితే చేయాలి అని నాకైతే ఆల్ the best చెప్పారు. Please subscribe.